ఆ ఐగుప్తు దేశంలో ఉన్న ఇజ్రాయెల్ ప్రజల్ని బానిసత్వం నుండి విడిపించాడు. ఆ యొక్క ఐగుప్తు దేశం అనేది ఆ పాపానికి లోకానికి సాదృశ్యంగా ఉంది. మోషే యేసుక్రీస్తుకి సాదృశ్యంగా ఉన్నాడు. కాబట్టి లోకంలో ఉన్నవారిని, పాపంలో ఉన్నవారిని విడిపించుటకు యేసయ్య ఈ లోకానికి మానవుడిగా వచ్చాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
అక్కడ ఐగుప్తు దేశం నుండి వేరు చేయబడ్డారు. ఐగుప్తు దేశం నుండి అంటే లోకం నుంచి వారు వేరు చేయబడ్డారు. ఆ యొక్క ఎర్ర సముద్రంని వారు దాటినప్పుడు వారికి నీటి బాప్తిస్మం అనుభవంలోంచి వెళ్ళారు. ఈరోజు బాప్తిస్మం తీసుకున్న మనం కూడా, దేవుని యొక్క రక్షణ పొందిన మనం కూడా మరలా ఐగుప్తు వైపు చూడకూడదు, మరలా పాపం వైపు తిరగకూడదు, మరలా ఆ యొక్క పాత జీవితాన్ని మనం ఎంత మాత్రం కంటిన్యూ చేయకూడదు. ఎందుకంటే మనం విడిపించబడ్డాం, పాపం నుంచి విడిపించబడ్డాం, సాతాను అధికారం నుంచి విడిపించబడ్డాం, లోకం నుంచి విడిపించబడ్డాం. మనం ఆశ్చర్యకరమైన దేవుని వెలుగులోనికి మనం వచ్చాం. మన దేవుడు రక్షించుకున్నాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
జగత్ పునాది వేయక ముందే దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి మరలా మనం ఆ లోకం వైపు